Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. పత్తి పంటను ఆశించి నష్టపరిచే కీటకాలలో గులాబీ రంగు పురుగు ఒకటి. ఇది పత్తి పంటను ఆశించి తీవ్ర నష్టాన్ని కలుగజేస్తుంది. గత 4-5 సంవత్సరాల నుండి గులాబీ రంగు పురుగు ఉధృతి పెరుగుతూనే ఉంది. ఈ గులాబీ రంగు పురుగు పత్తి పంటను ఆశించి పత్తి రైతును తీవ్ర నష్టానికి గురి చేస్తున్నాయి. గులాబీ రంగు పురుగును నివారణకు రైతులు పడని కష్టాలు లేదు, పడని పాట్లు లేదు. గులాబీ రంగు పురుగు పత్తి పంటను ఆశించడం ద్వారా పత్తి నాణ్యత మరియు దిగుబడి గణనీయంగా తగ్గిపోతుంది. దూది నాణ్యత కూడా తగ్గుతుంది. కాబట్టి పత్తి పంటను ఆశించే గులాబీ రంగు పురుగును మొదటి దశలోనే నియంత్రించుకోవాల్సి ఉంటుంది. దీనికి నివారణ చర్యలు చేపట్టి సకాలంలోనే నివారించుకోవాలి. కాబట్టి రైతులు తమ పంటను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలి. ముందస్తు జాగ్రత్తగా ట్రాప్స్ ఏర్పాటు చేసుకోవడం, సస్యరక్షణ చర్యలు పాటిస్తూ ఉండాలి. పత్తి పంటలో ప్రతి రైతు కూడా తాము స్ప్రే చేసే మందులతో పాటుగా వేప కషాయం లేదా వేప నూనెను తప్పనిసరిగా కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని ద్వారా లార్వా వంటి పురుగులు గుడ్లు నశించి లార్వా పురుగులు కూడా నశించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ముందస్తు జాగ్రత్తగా ప్రతిరోజు రైతు ఉదయం లేదా సాయంకాలం సమయంలో పొలం నలుమూలలా తిరిగి పంటను పర్యవేక్షిస్తూ ఉండాలి. అలా పొలం నలువైపులా తిరిగి చూసినప్పుడు ఎక్కడైనా గులాబీ రంగు పురుగు గమనించిన వెంటనే దానికి సంబంధించి సస్యరక్షణ చర్యలు పాటించి గులాబీ రంగు పురుగు నియంత్రణకు కృషి చేయాల్సి ఉంటుంది. ఈ గులాబీ రంగు పురుగు యొక్క లక్షణాలు, వాటిని గుర్తించడం ఎలా? గులాబీ రంగు పురుగు పంటను ఆశించడం ద్వారా పత్తి నాణ్యత మరియు దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. గులాబీ రంగు పురుగు తల్లి పురుగు ముదురు గోధుమ రంగులోకి ఉండి నల్లని మచ్చలు కలిగి ఉంటుంది. వేగంగా ఎగురుతాయి. అదేవిధంగా ఈ గులాబీ రంగు తల్లి పురుగులు ఒక్కొక్కటిగా ఆకుల మీద గుడ్లను పెడతాయి మరియు పూత పిందెల పైన కూడా వందల నుండి వేల సంఖ్యలో గుడ్లను పెడతాయి. వీటి లార్వాలు లేత పసుపు రంగులోకి ఉండే పిల్ల పురుగులు పెద్దవై గులాబీ రంగులోకి మారుతాయి. తల్లి పురుగు పూలలోని పుప్పొడిని తొలచి తినడం వల్ల పువ్వులు గుడ్డి పువ్వులుగా మారుతాయి. మరికొన్ని పువ్వులు రాలిపోవడం వంటివి జరుగుతాయి. అదేవిధంగా కాయలు చిన్నవిగా లేతగా ఉన్నప్పుడే రంధ్రం చేసి కాయ లోపలికి వెళ్ళి గింజలు తిని పత్తిని నాశనం చేస్తాయి. దీనివల్ల సగం పగిలిన గుడ్డికాయలు ఏర్పడటం, అదేవిధంగా దూది నాణ్యత లోపించడం వంటివి జరుగుతాయి. ఈ విధంగా గులాబీ రంగు పురుగు పంటను ఆశించడం ద్వారా దాని నష్టం అనేది బయటకు కనబడకుండా నష్టం భారీ ఎత్తున జరిగిపోయిన తర్వాతనే దీని యొక్క నష్టం అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి గులాబీ రంగు పురుగులను సకాలంలోనే నివారించుకోవాల్సి ఉంటుంది. గులాబీ రంగు పురుగును మొదటి దశలోనే నివారించుకోవాలి. ఈ గులాబీ రంగు పురుగును పత్తి పంట 40వ రోజు నుండి నివారణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ గులాబీ రంగు పురుగు నివారణకు వాడవలసిన మందులు, ఫస్ట్ వన్ వచ్చేసి సింజెంటా కంపెనీ వారి అలికా పేరుతో మార్కెట్లో లభ్యమవుతుంది. ఇందులో టెక్నికల్ కంపోజిషన్ థయోమిథాక్సమ్ 12.6%, అదేవిధంగా లాంబ్డా సైహలోత్రిన్ 9.5% జెర్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఒక ఎకరానికి మోతాదు 80 ఎంఎల్ 100 నుండి 150 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. రెండవది కనుక చూసుకున్నట్లయితే ధనుకా కంపెనీ వారి EM1. ఇందులో ఎమామెక్టిన్ బెంజాయిడ్ 5% ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి 80 ఎంఎల్ 100 నుండి 150 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మూడవది కనుక చూసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వారి యాంప్లిగో. ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి క్లోరాంట్రానిలిప్రోల్ 10%, అదేవిధంగా లాంబ్డాసైహలోత్రిన్ 5% జెర్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి 100 ఎంఎల్ 150 నుండి 200 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా నాలుగవది కనుక చూసుకున్నట్లయితే ఎఫ్ఎంసి కంపెనీ వారి కోరాజిన్. ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి క్లోరాంట్రానిలిప్రోల్ 18.5% డబ్ల్యూడబ్ల్యూ ఫార్ములేషన్లో ఉంటుంది. దీని యొక్క ఒక ఎకరానికి మోతాదు కనుక చూసుకున్నట్లయితే 6 ఎంఎల్ 100 నుండి 150 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత ఐదవ మందు కనుక చూసుకున్నట్లయితే డౌ అగ్రో సైన్స్ వారిది డెలిగేట్. ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి స్పినిటోరం 11.7% ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. దీని యొక్క మోతాదు ఒక ఎకరానికి 180 ఎంఎల్ 100 నుండి 150 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. చివరిగా ఆరవది కనుక చూసుకున్నట్లయితే ఇది బేయర్ కంపెనీ వారి సోలోమాన్. ఇందులో టెక్నికల్ కంపోజిషన్ వచ్చేసి బెటాసైఫ్లోత్రిన్, అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ వంటి టెక్నికల్ కంపోజిషన్ ఉంటాయి. దీని యొక్క ఒక ఎకరానికి మోతాదు కనుక చూసుకున్నట్లయితే 150 ఎంఎల్ 150 నుండి 200 లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా పైన తెలిపినటువంటి అలీకా, అంప్లిగో, కోరాజిన్, డెలిగేట్, సోలోమోన్ వంటి మందులను ఏదో ఒక దాన్ని ఎంచుకొని పంటలపై పిచికారీ చేయడం ద్వారా ఈ యొక్క గులాబీ రంగు పురుగులను సమర్థవంతంగా నియంత్రించుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.